నమస్తే, welcome to RTV Telugu. ప్రస్తుతం నాతో పాటు రాజేష్ గారు ఉన్నారు, అడ్వకేట్. మాట్లాడే ప్రయత్నం చేద్దాం. బెట్టింగ్ యాప్స్కి సంబంధించి ఇటీవల కొత్త కొత్త చర్చ అయితే ముందుకు వస్తూ ఉంది. దీనికి సంబంధించి దాదాపు 11 మంది మీద నిన్న పంజాగుట్ట పిఎస్లో కేసు నమోదైంది. సో దీనికి సంబంధించి 11 మందిని కూడా విచారణకి రమ్మంటూ కూడా ఈరోజు వాళ్ళకి ఆదేశాలు ఇచ్చినట్టుగా తెలుస్తూ ఉంది. మరి ఈరోజు విచారణకు హాజరవుతారా లేదా అనేది ఒక చర్చ అయితే, దీనికి సంబంధించి అసలు ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్కి సంబంధించి ఈ కేసులో ఎలాంటి కీలకమైన లా ఇంప్లిమెంట్ అవుతుంది అనే దాని మీద తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి. నమస్తే, బాగున్నారా?
సో యా బాగున్నా. ప్రధానంగా ఈ బెట్టింగ్ యాప్స్ గురించి మీరు కూడా వినే ఉంటారు. ఇది గత గత కొంతకాలంగా మీలాంటి వాళ్ళు మాలాంటి వాళ్ళు మాట్లాడుతూనే ఉన్నాం. సో మీరేం చెప్తారంటే ఈ స్టాండ్ మంచిదే, ఇది ప్రాపర్ వేలో వెళ్తుంది అనుకోవచ్చా?
డెఫినెట్లీ అండి. ఇప్పుడు మన సజ్జనార్ గారు రాదర్ దెన్ ఐపీఎస్ కానీ ఐఏఎస్ కానీ స్పందించడం కన్నా as a human being, as a citizen of India ఆయన స్పందించింది యాక్చువల్గా. Definitely we should hats off to him. ఇక్కడ బెట్టింగ్ యాప్స్ అవి ఇప్పుడు మీరు బెట్టింగ్ యాప్స్ అంటున్నారు కానీ ఇదంతా కూడా సైబర్ క్రైమ్లో ఒక పార్ట్.
రైట్ రైట్
సైబర్ క్రైమ్ అది ఎందుకు వచ్చిందంటే మళ్ళీ పాస్ట్ హిస్టరీకి వెళ్తే 1985లో Rajiv Gandhi India systems computers revolution తెచ్చినప్పుడు 2000లోని ఇవన్నీ కూడా మామూలుగా దొంగతనాలు, 420 చీటింగ్ ఇవన్నీ బయట నీ జోబులు దొంగ తీస్తే 420 చీటింగ్ చీటర్ అవన్నీ ఉంటాయి. కానీ సైబర్ క్రైమ్లో కూడా ఒక వరల్డ్ అయిపోతుంది, ఒక ప్రపంచం అయిపోతుంది. ఆ ప్రపంచంలో కూడా చీటర్స్ ఎక్కువైపోతున్నారు. మనుషులందరూ ఇప్పుడు వాట్సాప్, Facebook అని వస్తున్నారు. దాంట్లో కూడా దొంగలు ఉన్నారు, దొరలు ఉన్నారు. ఆ దొరలను పట్టుకోవడానికి మనము ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ యాక్ట్ 2000 అనే ఒక చట్టాన్ని మన సెంట్రల్ గవర్నమెంట్ పాస్ చేసుకుంది. దాంట్లో section 66 especially IT act section 66 of IT 2000 క్లియర్గా ఏమని మ్యాండేట్ ఏమని చెప్తుందంటే, ఏదైనా ఇలా ప్రోడక్ట్స్ మీరు ఫేక్గా చెప్పి అదేంటిది కన్జ్యూమర్స్ని అమ్మిపించిన 3 సంవత్సరాల వరకు పనిష్మెంట్ అంటుంది. కానీ అప్పట్లో చాలా డిస్కషన్స్ IT 66 remove చేయాలి, రిపీల్ చేయాలి అని. కానీ ఇప్పుడున్న అప్పుడు తీసుకున్న పనిష్మెంట్ అప్పుడు గొప్ప అయినా సరే ఇప్పుడు ఆ పనిష్మెంట్ చాలా చిన్నది. ఇప్పుడు కమింగ్ టు నెక్స్ట్ రీసెంట్గా సెంట్రల్ గవర్నమెంట్ ఒక బిఎన్ఎస్ అనే కొత్త చట్టాన్ని తీసుకొచ్చింది, రీప్లేస్ ఆఫ్ ఐపీసీ.
అవును.
దానికి వచ్చేసి సెక్షన్ 318 ఆఫ్ 4 కింద ఇది చీటింగ్ కిందకే వస్తుంది, దీనికి 3 years punishment వస్తుంది. కానీ నేను అదే చెప్తున్నా, ఇప్పుడు ఈ బెట్టింగ్ యాప్స్లో ఎవరైతే ఇన్వాల్వ్ అయ్యిండో వాళ్ళు ఓన్లీ ఈ 2 సెక్షన్స్ మీద పనిష్మెంట్ చేస్తే న్యాయం జరగదు. ఎందుకంటే దానివల్ల చాలామంది చనిపోయారు. వీటన్నిటికీ కూడా ఎప్పుడైతే enforcement directorate, money laundering, bitcoin ఇవన్నీ కూడా ఎంటర్ అయ్యి వాళ్ళ ఆస్తుల్ని ఇప్పుడు ఎన్డీపీఎస్ డ్రగ్స్ కేసులో ఏ విధంగా మనం ఆస్తులు జప్తు చేస్తున్నారు చెన్నై కోర్టులో, ఆ విధంగా జప్తు చేస్తే తప్ప ఇట్లాంటి అవకతవకలు కానీ ఇట్లాంటి persons whoever it is, Vizag Nani కానీ హర్ష సాయి కానీ హూఎవర్ it is, ఇప్పుడు ప్రజెంట్ చాలామంది గౌడ్స్ అన్నారు, ఎవరు పేర్లు ఉన్నాయి I don't know much people, వాళ్ళందరూ కూడా అలర్ట్ అవుతారు. ఎందుకంటే ఈ సైబర్ ఇది క్రైమ్ అనేది అప్కమింగ్లో టెర్రరిజం కన్నా డేంజర్.
రైట్.
టెర్రరిజం అని వచ్చేసి మామూలుగా ఒక 10 మందిని బాంబు పెట్టి చంపుతారు.
అవును.
ఓకే, అది 100% నేరం. కానీ దానికన్నా ఇంకా తీవ్రతరమైనది. ఎందుకంటే వీటన్నిటికీ కూడా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ ఎక్కడో దుబాయ్లోనో ఆఫ్ఘనిస్తాన్లో పాకిస్తాన్లో ఉంటే అంటే ఏంటి, టోటల్ ఇండియన్ ఎకానమీని డిస్టర్బ్ చేసే వ్యవస్థ ఇది. అంటే ఏంటి, ఈ బెట్టింగ్ అమౌంట్స్ ఎక్కడికి పోతుంది?
రైట్.
ఇప్పుడు బెట్టింగ్ యాప్ లీగల్ అయితే ఇప్పుడు గోవాలో క్యాసినో లీగల్ అండి. ప్రభుత్వం ప్రజలకు మంచి జరుగుతుందంటే క్యాసినో లీగల్గా చేస్తుంది.
అవును.
నేను కూడా డిమాండ్ చేసిన హైదరాబాద్ హుస్సేన్ సాగర్ని గోవా బిగ్ డాడీ స్మాల్ డాడీ లాగా చేయమని నేను కూడా రేవంత్ రెడ్డి గారిని రిక్వెస్ట్ చేసిన, హుస్సేన్ సాగర్లో కూడా బిగ్ డాడీ లాగా క్యాసినో పెట్టండి, ఏముంది, మనం లీగల్గా డిమాండ్ చేయొచ్చు.
అవును.
బట్ మనం క్యాసినో తెలంగాణలో తెచ్చి ఆడడం తప్పు. నీకు అర్థమవుతుందా? We can demand, అది రైట్ ఉంది మనకు, request, we can request as per law. But నేను ఇక్కడ తెలంగాణ హైదరాబాద్లో క్యాసినో ఆడడం తప్పు. యాక్చువల్గా బెట్టింగ్ యాప్స్ లీగల్. ఇప్పుడు నిజంగా కేరళలో లాటరీ లీగల్, లాటరీ లీగల్.
రైట్.
ఆ గేమ్స్ ఇవన్నీ కూడా ప్రభుత్వం ప్రజలకు మంచి జరుగుతుందంటే ప్రభుత్వం లీగల్గా చట్టం చేస్తుంది, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఇస్తుంది, జీవో ఇస్తుంది, దాని ప్రకారం మనం లీగల్గా బిజినెస్ చేసుకోవచ్చు.
అంటే ఇప్పుడు ఈ శ్యామల లాంటి వాళ్ళు కావచ్చు, కొంతమంది పేర్లు బయటకు వస్తూ ఉన్నాయి కదా. అంటే ఈ తరుణంలో అంటే వీళ్ళ మీద ఒక ఎఫ్ఐఆర్ అయితే నమోదైంది ప్రస్తుతానికి, ఇంకా క్లారిటీగా దానికి సంబంధించి ఇంకా డీటెయిల్స్ కూడా బయటకు రాలే. సో ఏం చెప్తారంటే వీళ్ళు ఏదైతే కంటెంట్ పెట్టారో ఈ కంటెంట్ ఒకవేళ రిమూవ్ చేస్తామని అంటే మాత్రం అది ఎఫ్ఐఆర్ నుంచి బయటకు వస్తుందా పేరు, లేకపోతే ఎట్లా?
లేదండి, కంటెంట్ రిమూవ్ చేస్తే ఇప్పుడు నేను కొట్టి సారీ చెప్తే నీ ఇష్టం, అది నీ ఇష్టం, నువ్వు విత్డ్రా చేసుకుంటావా లేదా అని. అంటే గవర్నమెంట్ ఇష్టం. అక్కడ గవర్నమెంట్ కూడా ఎందుకు ఇష్టం అయిష్టం అంటే మామూలుగా ఆ బెట్టింగ్ యాప్స్ వల్ల not only economy loss జరగలేదు, జనాలు కూడా చనిపోయారు. యాక్చువల్గా దాన్ని తట్టుకోలేక జనాలు తట్టుకోయారు.
రైట్.
ఇప్పుడు గవర్నమెంట్ కూడా పబ్లిక్ ఇంట్రెస్ట్ని మనము కంపేర్ చేస్తుంది. ఇప్పుడు పబ్లిక్ ఇంట్రెస్ట్లో కొంతమంది చనిపోయారంటే how can the government will revert the FIR even though they are remove the content మామూలుగా.
right. right.
సో దానివల్ల already cause of action arise అయింది కాబట్టి వాళ్ళు దాని కాన్సిక్వెన్సెస్ చవి చూడాల్సిందే.
అంటే ఖచ్చితంగా
అది ఎవరైనా కానీ, మీరు ఇప్పుడు పేర్లు చెప్పిన అది చెప్పాల్సిన అవసరం లేదు. మళ్ళీ ఎవరైనా సరే చట్టం ఎవరికి చుట్టం కాదు. అది ఈవెన్ ఎంత పెద్ద స్థాయి అయినా చిన్న స్థాయి అయినా they have to face the consequences and trial also
ఇన్వెస్టిగేషన్కి అయితే వెళ్ళాలి వీళ్ళు. అంటే ఇంకొక వీటి అంటే నా డౌట్ ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ వీళ్ళకి లక్షలు లక్షలు ఇస్తూ ఉన్నారు వీళ్ళు, వాళ్ళు బెట్టింగ్ యాప్స్ వాళ్ళు లక్షలు లక్షలు ఇస్తూ ఉన్నారు.
100%. Yes,
అది బ్లాకా వైట్ అనేది పక్కన పెడితే ఫస్ట్ ఆఫ్ సోర్స్ అనేది ఎక్కడి నుంచి వస్తుంది అనేది కదా ప్రధాన ఇది.
that is the crux of the issue. అదే అంటున్నా నీకు ఇక్కడ ఈ IPC, BNS plus information technology 66తో సరిపోదు. ఇది మనీ లాండరింగ్ యాంగిల్లో ఇన్వాల్వ్ చేయాలి కేసుని, ప్లస్ ఈడీసీబీ వస్తే తప్ప దీని వెనకాల అసలు ఎవరున్నారు, అది నిజంగా సైబర్ టెర్రరిజమా, దేశ వ్యవస్థని భంగం చేసే, దేశ ఆర్థిక వ్యవస్థని భంగం చేసే కుట్ర జరుగుతుందా, యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఏమైనా ఉన్నాయా అనేది ఇన్వెస్టిగేషన్ చేయాలంటే స్టేట్ అథారిటీ కాదండి, central authority including even research and analysis wing RAW has to take and involve in this situation.
అంటే ఇంకొక విషయం అంటే ఇప్పుడు గతంలో మనం టిక్ టాక్, పబ్జీ వల్ల చాలా ఆత్మహత్యలు జరుగుతూ ఉన్నాయి. దీనివల్ల చాలామంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారని చెప్పేసి మనం దాన్ని బ్యాన్ చేయడం జరిగింది ఇండియన్ గవర్నమెంట్.
ఎస్ ఎస్ ఎస్
మరి ఈ బెట్టింగ్ యాప్స్ని ఎట్లా అలౌ చేస్తున్నారు ఇండియన్ గవర్నమెంట్ అనేది కూడా ఒక
నేను అదే అంటున్నా, సైబర్ క్రైమ్ అనేది not only India, total ప్రపంచ మానవాళికి కూడా ఒక ఛాలెంజ్గా అయిపోయింది యాక్చువల్గా. ఇప్పుడు మన డొనాల్డ్ ట్రంప్ వచ్చిండు, టిక్ టాక్ని 72 డేస్ వరకే పర్మిషన్, దాని తర్వాత బ్యాన్.
రైట్.
అంటే ఏంటి, ఒక కంట్రీకి ఒక యాప్, ఒక వ్యవస్థ చైనాలో మళ్ళీ పాజిటివ్, చైనా పుట్టి చైనా జపాన్ ఇవన్నీ దాంట్లో ఒక వాళ్ళకి పాజిటివ్, యూఎస్కి నెగిటివ్.
రైట్.
ఇప్పుడు అదే అండి, బిట్ కాయిన్ అనేది జపాన్లో జనరేట్ అయింది, బిట్ కాయిన్ జపాన్కి పాజిటివ్, ఇండియాకి నెగిటివ్, మళ్ళీ వేరే కంట్రీస్కి positive. Got in my point?
Right.
అంటే ఏంటి, పాకిస్తాన్లో సైనికుడు పాకిస్తాన్కి హీరో, బట్ ఇండియాకి శత్రువు, ఇండియాకు శత్రువు, ఇండియాకి హీరో, బట్ పాకిస్తాన్కి శత్రువు.
Right.
అదే అంటే ఒక వ్యవస్థను, ఒక సంస్థ అంటే ఏంటి, ప్రభుత్వం ప్రజల చేత ప్రజల కొరకు ప్రజల చేయి ఎన్నిపైన ప్రభుత్వము will take the decision. A map అదేనిది మనకు ప్రజలకు ఇవ్వాలి. ఇప్పుడు సపోజ్ మామూలుగా ఇండియాలో ప్రాస్టిట్యూషన్ ఇల్లీగల్, అదే యూరోప్లో లీగల్. అర్థమవుతుందా? అంటే ఏవి ఏవి తేవాలి, ఆ society, economy, the culture బట్టి ఏవి అయితే ప్రజలకు ఇవ్వాలో అది ప్రభుత్వం నిర్ణయిస్తుంది. బెట్టింగ్ యాప్స్ లీగలా ఇల్లీగల్ అనేది ప్రభుత్వం నిర్ణయిస్తుంది.
అంటే
ప్రజెంట్ అయితే ఇల్లీగల్ కాబట్టి they have to face the punishment.
so అంటే వీళ్ళకి ఎట్లా ఉంటుంది ఇప్పుడు, వీళ్ళ లా ప్రకారం ఎట్లా ఉంటుంది వీళ్ళ పరిస్థితి? ఇప్పుడు ఎవరి మీద అయితే కేసు?
లా ప్రకారం అయితే ప్రజెంట్ అదే అంటే ఈ 2 సెక్షన్స్ వరకు అయితే 3 years వరకే పనిష్మెంట్. కానీ ఇది ఓన్లీ 3 years వరకు పనిష్మెంట్ అయితే నడవదు. దీన్ని వ్యవస్థ, దీన్ని మొత్తం దీని కాన్సిక్వెన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి కాబట్టి money laundering, ED, CBI involve అయితే దీన్ని ఇంకా అసలు ఎవరెవరు ఉన్నారు దానికి అనేది తెలుసుకోవచ్చు.